జనం మనసు తెలుసుకొని ముందుకెళ్తున్నారా Chandrababu నాయుడు గారు? అలాగే Jagan మనసు తెలుసుకొని సక్సెస్ అయ్యి, అంటే జనం మనసు తెలుసుకొని సక్సెస్ అయ్యి కొన్ని కీలక నిర్ణయాలు తీసుకునే విషయంలో గతంలో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్కి సంబంధించి అప్పట్లో జగన్మోహన్ రెడ్డి ఫోటోలకు వేసుకున్నారు అనేది, అంటే అదొక్కటనే కాదు అన్నింటి మీద ఆయన ఫోటోలు వేసుకున్నారు. దాని మీద తీవ్ర వ్యతిరేకత అయితే ప్రజల్లో వచ్చింది. దాన్ని అయితే బాగా అర్థం చేసుకున్నారు Chandrababu నాయుడు గారు. అందుకే ఈ వీళ్ళ హయాంకి వచ్చిన తర్వాత ఎక్కడ దేని మీద కూడా కనీసం Chandrababu నాయుడు గారి ఫోటో కానీ Lokesh గారి ఫోటో కానీ వేసే ప్రయత్నం అయితే చేయలేదు. అంటే అధికారికంగా ఇచ్చే వాటి మీద. అప్పుడు సర్టిఫికెట్ల మీద కూడా Jagan బాబు వేసేశారు అప్పట్లో. ఆ వ్యవస్థను ఎప్పుడైతే ఈయన తుడిచేశారో ప్రజలు Chandrababu నాయుడు గారు తీసుకున్న నిర్ణయాన్ని యాక్సెప్ట్ చేశారు. ఇది సరైన పరిపాలన అని మెచ్చుకునేలాగైతే ఆయన నిర్ణయం ఉంది అనేది తాజాగా ఇప్పుడు అర్హులకు పింఛన్లు ఇస్తున్నారన్న కారణంతో ఓ అధికారి ఇచ్చిన సలహా మేరకు, సారీ అనర్హులకు, అర్హులు అన్నట్టున్నాను, రాష్ట్ర వ్యాప్తంగా దివ్యాంగులు అదేవిధంగా వృద్ధుల పింఛన్లు చాలా తొలగిపోయినాయి అనేది ఈ విషయంలో ఆందోళన కూడా చాలా మంది నుంచి కనిపించింది. ఈ నేపథ్యంలో ఇమీడియట్గా బాబు గారు స్పందించడం, ఆ సలహా ఇచ్చిన అధికారి ఎవరు అని ఆరా తీసి ఆయనకి అక్షంతలు కూడా వేశారట. ఎందుకంటే ఈ మధ్యన మొన్న మధ్యన P4 సలహా ఎవడిచ్చాడో కానీ అని చెప్పి ఆంధ్రజ్యోతి కూడా ఒక రకంగా బాబు గారి నిర్ణయం మీద ఎక్కేసింది ఆయన నేరుగా రాధాకృష్ణ గారు ఆ మధ్యన. ఓకే, దాని మీద కూడా కాస్తంత సైలెంట్ అయ్యారు. లేదంటే ఆ మధ్యన 19వ తేదీన, ఆగస్టు 19వ తేదీన P4 కార్యక్రమం చాలా అట్టహాసంగా చేద్దాం అనుకున్నారు, ఏదో సైలెంట్గా నిర్వహించేశారు దాన్ని, జరిగిందా జరగలేదు అన్నట్టుగా. లేదంటే ఎంత పెద్ద కార్యక్రమం అది ఎంత గట్టిగా చేయాలి అంటే దీన్ని రియలైజేషన్ అనొచ్చు ఒక రకంగా. కొన్ని కొన్ని సందర్భాల్లో ఎక్కడ తగ్గాలో అక్కడ తగ్గుతున్నారు బాబు గారు అని కూడా అనొచ్చు. Chandrababu నాయుడు గారు జనం మనసు తెలుసుకొని ప్రజల నాడి తెలుసుకొని ముందుకెళ్తున్నారు అని అనొచ్చు. ఇప్పుడు ఇదే చర్చ అయితే నడుస్తుంది. అలాగే సూపర్ 6లో కీలకమైన ఈ మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం విషయంలో కూడా ప్రజల మనసు తెలుసుకొని నిర్ణయం తీసుకున్నారు. ముందు ఓన్లీ పల్లె వెలుగు జిల్లా వరకే అన్నది మొత్తం 5 సర్వీసుల్లో అవకాశం ఇవ్వడం, మొత్తం రాష్ట్రం అంతా ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యం కల్పించడం, దీంతో విపక్షాలకి అవకాశం లేకుండా చేశారు. ఎక్కడా కూడా విపక్షాలను కట్టిపడేశారు ఒక రకంగా ఈయన నిర్ణయాలతో. ఇదంతా జనము మెచ్చుకుంటున్నారు. అలాగే ప్రతిపక్షాలకు కూడా ఛాన్స్ ఇవ్వకుండా చేయడంలో Chandrababu నాయుడు గారు సక్సెస్ అవుతున్నారు అనేది రాజకీయ విశ్లేషకుల అభిప్రాయం.